Hi students, welcome back to my channel. మరి JEE మెషిన్ అయితే JEE main examination అయితే twenty second, twenty third and twenty fourth మనకు ఆల్మోస్ట్ ఆల్ సిక్స్ సెషన్స్ అయిపోయినాయి. సిక్స్ సెషన్స్ అయిపోయినాయి. సిక్స్ సెషన్స్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత మాకు మనకు ఒక ఐడియా వచ్చింది, ఏ చాప్టర్స్లో మరి క్వశ్చన్స్ అడిగారు, ఈ ఫిజిక్స్లో ఎక్కడ అడిగారు, కెమిస్ట్రీలో ఎక్కడ అడిగారు, మ్యాథమెటిక్స్లో ఎక్కడ అడిగారు, ఎన్ని మాకు మరి ఎన్ని క్వశ్చన్ చేస్తే మనకు నైంటీ నైన్ పర్సెంటైల్ వస్తుంది అనేది ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఒక ఐడియా అయితే వచ్చి ఉంటుంది. ఎన్ని క్వశ్చన్స్ చేయాలి, ఎన్ని క్వశ్చన్ చేయకూడదని ఒక ఐడియా అయితే వచ్చి ఉంటుంది. మరి అదేవిధంగా మరి నేనైతే కొన్ని కలెక్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ మనకి వచ్చిన డేటా ప్రకారము మరి సిక్స్ సెషన్స్లో వచ్చిన డేటా ప్రకారము కొన్ని ఏ చాప్టర్స్ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ మ్యాథమెటిక్స్ కానీ ఏ చాప్టర్స్ వచ్చినాయి ఒక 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 ఐడియా కోసం మీకు ఇరవై ఎనిమిదో తారీఖు ఎవరికైతే ప్రిపరేషన్కి ఈజీగా ఉంటుందో ఒక్క ఐడియా కోసం జస్ట్ రెఫర్ చేసుకోవటం అంతే. ఇంక మనము ఇప్పుడు ఏదో ఇప్పుడు ఏదో నైంటీ నైన్ పర్సెంటైల్ ఇప్పుడు కొట్టేద్దామని అదేం కాదు, కానీ ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉన్న వాళ్ళకి ఇదేంటంటే ఆల్రెడీ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది జస్ట్ వాళ్ళు రివిజన్ చేసుకుంటే ఉపయోగపడుతుంది. మరి ఈ చాప్టర్స్ మరి ఏ టాపిక్స్ అనేది ఒకసారి చెక్ చేద్దాం మనం. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫస్ట్ డే వచ్చిన రిపోర్ట్ ఇది. ఫస్ట్ ఫస్ట్ డే వచ్చిన రిపోర్టు ఇది కెమిస్ట్రీలో ఏ విధంగా ఉంది, మ్యాథమెటిక్స్లో ఏ విధంగా ఉంది, కొన్ని క్వశ్చన్స్ అయితే ఇవ్వటం జరిగింది. ప్రాబ్లమ్స్, స్టాటిక్స్, ఫిజిక్స్లో ఏ విధంగా అడిగాడు, కెమిస్ట్రీ నుంచి ఇనార్గానిక్ కెమిస్ట్రీని ఎక్కువ అడిగాడు. ఇదే విధంగా ఇది ఫస్ట్ డేకి సంబంధించింది. మరి అదేవిధంగా ట్వంటీ థర్డ్కి సంబంధించింది ఇది కూడా ఉదయం పోలిస్తే మ్యాథమెటిక్స్ మోస్టర్ ఇది ఈ విధంగా bonding, chemical bonding, coordinate chemistry, P block elements, ఇదే విధంగా suppose area, matrices, differential integration, bonding, periodic configuration ఈ విధంగా అడగటం అయితే ఇది ట్వంటీ ఫోర్త్కి సంబంధించిన ట్వంటీ ఫోర్త్కి సంబంధించినవి కూడా మరి ఈ విధంగా డేటా అయితే ఇవ్వటం జరిగింది. మరి ఫిజిక్స్లో ఏ విధంగా అడిగాడు, కెమిస్ట్రీలో ఏ విధంగా అడిగాడు, మరి ఈ విధంగా మరి డేటా అయితే రావటం జరిగింది. దీనంతా మనము ఒక ఒక మరి నేను ఈ డేటానంతని మరి కంపైల్ చేసి ఒక మీకు ఆర్గనైజర్లో టేబుల్స్ రూపంలో మనకి ఇవ్వటం జరుగుతుంది. ఈ డేటానంతా సపోజు లాస్ట్ సిక్స్ సెషన్స్లో మనకి సిక్స్ JEE ఎగ్జామ్ సెషన్స్లో ఏ విధంగా వచ్చినాయి ఈ డేటానంతా మనం కంపైల్ చేసి, సార్ మరి ఇవన్నీ ఎత్తుక్కోవటం కష్టమా అంటారు కదా, అందుకని twenty eighth twenty nine exam preparation topics ఈ విధంగా ఉన్నాయి. ఆల్రెడీ వచ్చిన ఇవే ఇవే రిపీట్ అవుతున్నాయి, వాడు జస్ట్ మాడిఫై చేసిస్తున్నాడు. మనకి twenty second, twenty third, twenty four asked questions, sequence సిరీస్ని అడిగాడు, కానిక్ సెక్షన్, బైనామినల్ థీరం అడిగాడు, సర్కిల్స్, స్ట్రైట్ లైన్స్ అడగడం, ప్రాబ్లమ్స్, స్టాటిక్స్ ప్రాబ్లమ్స్, మరి trigonometry, complex numbers, application derivatives, areas, differential equations, మరి మ్యాట్రిసెస్ మ్యాట్రిస్ అడిగాడు, డిటర్మినెంట్ సెట్స్ అండ్ ఫంక్షన్స్ అడిగాడు, vector three D, L C D, methods of differentiation. Sir మరి లెంతీగా వస్తున్నాయి, దీని సంగతి ఏందంటాం. లెంతీగా క్వశ్చన్స్ అయితే లెంతీగా వస్తున్నాయి. లెంతీగా వస్తే మీరు కానీ కొంతమంది చెప్తున్నారు డోయబుల్ బట్ లెంతీ అనమాట. అందుకని మీరేం చేస్తారంటే మరి ఒక లెంతీగా వస్తే మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మరి సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. టెన్ టు ఫిఫ్టీన్ క్వశ్చన్ అంటే సపోజ్ పది క్వశ్చన్లు చేసుకున్న ఒక్కో క్వశ్చన్ ఐదు నిమిషాలు తీసుకుని యాభై నిమిషాలు వస్తుంది. మిగతా క్వశ్చన్ ఫిజిక్స్ కెమిస్ట్రీలో మీరు పెట్టుకోవచ్చు. లెంతీగా వస్తుంది అని దీని మీద మీరు టైం వేస్ట్ చేసుకోమాకండి. Don't waste your time on the mathematics. పదిహే పది పదిహేను క్వశ్చన్లు మీరు ప్రతి ఒక్కరు చేస్తానికి ట్రై చేయండి. పదే అదేవిధంగా మీరు మిగతా మొత్తము మనకి మనకి ఈ ఆరు సెషన్ల ఎగ్జామినేషన్ తెలిస్తే మనకి ఫిజిక్స్ కెమిస్ట్రీ స్కోరింగ్ సబ్జెక్టులుగా ఉన్నాయి, నిలుస్తున్నాయి, టాపర్స్గా నిలుస్తున్నాయి. ఫిజిక్స్ కెమిస్ట్రీ మిమ్మల్ని కాపాడుతాయి, ఫిజిక్స్ కెమిస్ట్రీ మిమ్మల్ని ఎన్ఐటీలో అడుగుపెట్టేలా చేస్తాయి. అందుకని మ్యాథమెటిక్స్ మీద ఎక్కువ డిపెండ్స్ అయ్యి ఇక్కడ ఎక్కువ టైం వేస్ట్ చేసుకోవద్దు. అదేవిధంగా చూసినట్టయితే ఫిజిక్స్ చూద్దాం మనం. ఫిజిక్స్లో మరి అన్ని మోడర్న్ ఫిజిక్స్లో అడిగాడు, కరెంట్ ఎలక్ట్రిసిటీలో రెండు క్వశ్చన్స్ అడగటం జరిగింది. మరి అదేవిధంగా చూసిన మరి ఫిజిక్స్కి సంబంధించి మోడర్న్ వన్ డి టూ డీలో కూడా వన్ మార్క్ రావటం జరిగింది. ఆల్రెడీ మరి ఇరవై రెండు ఇరవై మూడు మొత్తం ఇక్కడ ఆరు సెషన్ ఎగ్జామినేషన్స్ అయితే జరిగినాయి. మరి మార్నింగ్ అని ఈవినింగ్ అని ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు మార్నింగ్ ఈవినింగ్. మరి అదేవిధంగా పవర్ ఎనర్జీ సర్క్యులర్ మోషన్లో కూడా రెండు క్వశ్చన్స్ రావడం జరిగింది. సెమీ కండక్టర్స్లో మరి forward bias, reverse bias, diodes గురించి కానీ, మరి అదేవిధంగా చూసినట్టయితే సెమీ కండక్టర్స్లో మరి లాజిక్ గేట్స్కు సంబంధించిన క్వశ్చన్స్ కూడా రావటం జరిగింది. యూనిట్స్ అండ్ డైమెన్షన్స్, మరి ఇది కూడా మరి యూనిట్స్ డైమెన్షన్స్ ఎర్రర్ వెక్టర్స్ కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే రావటం జరిగింది. మరి ఎలక్ట్రోస్టాటిక్స్, ఆల్టర్నేటివ్ కరెంటు, రే ఆప్టిక్స్లో ప్రతి సెషన్లో కూడా ఎవ్రీ సెషన్లో కూడా రే ఆప్టిక్స్ సంబంధించిన క్వశ్చన్ అయితే ఒకటి వస్తున్నాడు. రే ఆప్టిక్స్ మీకు పీవైక్యూ చూడండి సార్, ఏ మరి రే ఆప్టిక్స్ సంబంధించి ఏమేమి క్వశ్చన్స్ అంటే మరి మీరు పీవైక్యూ చూసినట్టు ఆ మోడల్ మోడల్ తెలుస్తూ ఉంటుంది. మరి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు కొన్ని పీవైక్యూస్ రెఫర్గా మరి మనకు టైం లేదు, అది గుర్తుపెట్టుకోండి. కొంతమంది అడుగుతారు మాకు టైం లేదు సార్ అంటే జస్ట్ రెఫర్ చేసి ఫార్ములా బేస్డ్ ఫిజిక్స్లో ఎక్కువ డైరెక్ట్ ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ పదిహేను వస్తున్నాయి. పదిహేను ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ వస్తున్నాయి, డైరెక్ట్ ఫార్ములా జస్ట్ అప్లై చేస్తే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఫిజిక్స్ కెమిస్ట్రీ అనేది మనకి స్కోరింగ్ సబ్జెక్టు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు వదలొద్దు. మీరు ఫిజిక్స్ కెమిస్ట్రీ చేస్తే మీరు ఎన్ఐటీలో అడుగుపెట్టినట్టే. ఫిజిక్స్లో కనీసం ఇరవై రెండు క్వశ్చన్స్, మరి కెమిస్ట్రీలో కనీసం ఇరవై మూడు, ఎందుకంటే ఈ రెండు డెడ్ ఇవి వచ్చినట్టయితే ఎన్ఐటీలో మీరు అడుగు పెట్టబోతున్నారు గ్యారెంటీ. ఎన్ఐటీలో కంప్యూటర్ సైన్స్ రావచ్చు, మీరు టైర్ వన్ టైప్ మరి టాప్ టెన్ ఎన్ఐటీస్లో మీరు సీటును కోలు మీరు వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఫిజిక్స్ కెమిస్ట్రీని బాగా పట్టుపట్టండి, ఎందుకంటే రేపు ఎన్ఐటీలో స్కోర్ మరి మీకు JEEలో మంచి స్కోర్ వచ్చిన తర్వాత మీకు మ్యాథమెటిక్స్లో వచ్చిందా, ఫిజిక్స్లో వచ్చిందా, కెమిస్ట్రీలో ఎవరు చూడరు, ఓవరాల్ స్కోర్ అయితే చూస్తారు ఓవరాల్. అదేవిధంగా మరి ఆర్గానిక్ కెమిస్ట్రీలో చూసినట్టయితే రానున్న మరి ఎనిమిది ఆరు ఎగ్జామ్లు అయినాయి. ఆరు ఎగ్జామ్లు ప్రతి ఒక్కరు ఆర్గానిక్ కెమిస్ట్రీ కెమిస్ట్రీ డెడ్ ఈజీగా ఉంది ఈజీగా ఉంది అంటున్నారు. ఈజీగా స్కోరింగ్ సబ్జెక్ట్, దీనిలో ఇరవై రెండు క్వశ్చన్స్ ఈజీగా చేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. సపోజ్ ఐసోమెర్ఫం ప్రతి సెషన్లో కూడా ఐసోమెర్ఫం క్వశ్చన్ వచ్చిందని ఒక మరి ఇక పిల్లలైతే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ప్యూరిఫికేషను ఒక క్వశ్చన్, హైడ్రోకార్బన్స్, ఆల్కలైడ్స్ ఇవి కూడా ఈ ఎన్సీఈఆర్టీ బుక్ నుంచి వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. ఎన్సీఈఆర్టీ, ఈ సిబిఎస్ఈ ఎన్సీఈఆర్టీ బుక్లు మీరు జస్ట్ రెఫర్ చేసుకోండి అంతే. నేను ఇప్పుడు మీరు ఆల్రెడీ ఇదేంటంటే ఆల్రెడీ చదువుకున్న వాళ్ళకి నన్ను రెఫర్ చేయమని చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే నేను చదివి ఈ రెండు రోజుల్లోనే నేను నైంటీ నైన్ పర్సెంట్ కొడతా, అది ఇంపాసిబుల్. జస్ట్ ప్రిపేర్ అయిన వాళ్ళకి. తర్వాత ఆల్కలైన్ కీటోన్స్ వన్ కానీ, ఎమినో డైమండ్స్, డై diazonium chloride, biomolecules, basis basics of organic chemical. తర్వాత ఇర్గా ఇనార్గానిక్ కూడా మంచి క్వశ్చన్స్ వస్తున్నాయి. P block one question, D D and F block elements, coordination compound, chemical bonding, classification of elements, ఇవి కూడా మంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. మరి ఫిజికల్ కెమిస్ట్రీలోనూ కొన్ని క్వశ్చన్స్ అయితే ఈ మధ్య మరి తక్కువ క్వశ్చన్స్ వస్తే మోల్ కాన్సెప్ట్ కానీ ఆటోమేటిక్ ఇవి స్టాండర్డ్ అన్నమాట. కెమికల్ అయానిక్ ఈక్విలిబ్రియం ఇవి కూడా రావటం జరుగుతుంది. మరి సంబంధించిన సొల్యూషన్స్ ఒక క్వశ్చను, కెమికల్, ఎలక్ట్రోకెమిస్ట్రీ, థర్మోడైనమిక్స్ ఈ క్వశ్చన్స్. కాకపోతే ఇదిగో more from the N C E R T syllabus నుంచి మోర్ క్వశ్చన్స్, ఎక్కువ క్వశ్చన్స్ ఎన్సీఈఆర్టీ మోర్ క్వశ్చన్స్ రావటం. మీరు ప్రతి సిలబస్లో చూడండి, ప్రతి దానిలో చూడండి, ఎక్కువగా మరి దీనికి దీని లెవెల్ క్వశ్చన్స్ మరి వాళ్ళు అడగటం జరుగుతుంది. మరి దీన్ని మీరు ప్రిపేర్ అయితే మరి మంచిగా వస్తుంది. మీరు యావరేజ్గా మ్యాథమెటిక్స్లో ఇప్పుడు ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే మ్యాథమెటిక్స్లో మీకు నైంటీ నైన్ పర్సెంట్ రావాలంటే మ్యాథ్స్లో మ్యాథమెటిక్స్లో ఒక పది క్వశ్చన్లు చేయండి. మరి ఫిజిక్స్లో ఒక ఇరవై ఇరవై క్వశ్చన్ చేయండి, ఇరవై ట్వంటీ క్వశ్చన్ చేయండి. ఇరవై క్వశ్చన్ చేస్తే మరి ట్వంటీ క్వశ్చన్స్ ఫిజిక్స్లో. మరి కెమిస్ట్రీలో మరి ఇరవై రెండు క్వశ్చన్స్. అంటే ఓవరాల్గా మనం వేసుకున్న తర్వాత ఇక్కడ పది క్వశ్చన్లు వేసుకున్నాను నేను, ఎక్కువ వేసుకోవాలా. మరి రెండు క్వశ్చన్లు, ఇక్కడ యాభై రెండు క్వశ్చన్లు. ఈ కరెక్ట్గా చేస్తే యాభై రెండు ఇంటూ నలభై నాలుగు ఇంటూ ఎనిమిది ఇంటూ రెండు వందలు, రెండు వందల ఎనిమిది మార్కులు. మీరు ఎన్ఐటీలో మిమ్మల్ని ఎవరు ఆపలేరు అంతే. అసలు ఎవరు పట్టుకున్నా మీరు వెళ్ళి ఎన్ఐటీలో దూకేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. ఎన్ఐటీలో ఎవరు మిమ్మల్ని ఆపలేరు. ప్రతి ఒక్కరు కూడా మ్యాథమెటిక్స్లో మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు టైం ఇంపార్టెంట్. సపోజు మ్యాథమెటిక్స్ పది క్వశ్చన్లు, ఈ పది క్వశ్చన్లని మీరు ఏం చేస్తారంటే ఒక ఒక హాఫ్ అన్ అవర్లో ట్రై చేయటానికి థర్టీ మినిట్స్ తీసుకోండి, ఎక్కువ తీసుకోమాకండి. అంటే మనకి టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది కదా, మిగతా టైం అంతా మీరేం చేస్తారు, మిగతా టైమును సపోజు మరి మిగతా మూడు గంటల టైమును మూడు గంటల time one hour twenty five minutes ఇక్కడ పెట్టండి. One hour one hour మరి వన్ అవర్ వన్ అవర్ ఎడబెట్టిన వరకు రెండు గంటలు, రెండున్నర గంటలు. ఇక్కడ దీనికి గంట పెట్టండి, దీనికి గంట పెట్టండి, దీనికి థర్టీ మినిట్స్, మరి రెండున్నర గంటలు అవుతుంది. Two and half hours two and half hours. ఇక థర్టీ థర్టీ మినిట్స్ ఏం చేస్తారంటే రివిజన్ అనమాట. సపోజు ఏమైనా మ్యాథమెటిక్స్లో ఏమైనా ప్రాబ్లం మిగిలిపోయినాయో ఈ థర్టీ అవర్స్ అయిపోయిన తర్వాత మ్యాథమెటిక్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు చేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీకు రెండు వందల పైన మార్కులు రావటం easy. Ninety nine percentage correct గ్యారంటీగా వస్తుంది. నైంటీ నైన్ పర్సెంటేజ్ గ్యారంటీగా వస్తుంది. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా నైంటీ నైన్ పర్సెంటేజ్ తెచ్చుకుంటానికి ట్రై చేయండి. మరి అదేవిధంగా చూసినట్టయితే చూడండి, సీక్వెన్స్, బైనామికల్, క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఎక్కువగా మీరు ఫిజిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఫిజిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఆర్గానిక్ కెమిస్ట్రీ, ఎన్సీఈఆర్టీ బుక్స్ ఈ విధంగా కూడా కాన్సన్ట్రేషన్ మీకు మంచి స్కోర్ రావడానికి స్కోప్ ఉంది. ఇక్కడ మంచి స్కోర్ని మీరు మిస్ చేసుకోవద్దు. ఆల్ the best చెప్తున్నాను. మనకి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది twenty eighth twenty ninth exam ఉన్న స్టూడెంట్స్కి మరి ఆల్ the best చెప్తున్నాను. మీకు మంచి మార్క్స్ రావాలి. ఎన్ఐటీలో మీ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఉన్న స్టూడెంట్స్ పెద్ద అదృష్టవంతులని నేను చెప్తాను. ఎందుకంటే ఆల్రెడీ మరి సిక్స్ సెషన్స్ సిక్స్ ఎగ్జామినేషన్స్ అయిపోయినాయి కాబట్టి, ఆల్రెడీ సిక్స్ ఎగ్జామినేషన్స్ అయిపోయినాయి కాబట్టి అసలు పేపర్ ఏ విధంగా వస్తుంది, ఏ ఏ లైన్లో వస్తుంది, డిఫికల్టీ వస్తుంది, అన్ని విధాలుగా వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వాళ్ళు చాలా అదృష్టవంతులు. మరి మీకు నైంటీ నైన్ పర్సెంటేజ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best. Thank you, bye.